మెడమ నొప్పి ఇది ఏ వయసు వాళ్ళకైనా, అంటే ఒక పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు దాటిన వాళ్ళ నుంచి ఎవరికైనా కానీ ఈ మెడమ నొప్పి అనేది అవుతుంది. ఎక్కువగా వాకింగ్ చేసేవాళ్ళు, రన్నింగ్ చేసేవాళ్ళు, జాగింగ్, మరి అథ్లెట్స్, మరి ఫుట్బాల్, వాలీబాల్ లాంటి క్రీడాకారులకు తరచూ ఇటువంటివి అవుతూ ఉంటాయి. మెడమ నొప్పి వస్తుంది. అయితే ఈ మెడమ నొప్పి వచ్చినప్పుడు మంచం పైనుంచి దిగగానే ముళ్ళు కుచ్చుకున్నంత బాధగా ఉంటుంది. ఓ నాలుగైదు అడుగులు వేసిన తర్వాత ఎటువంటి బాధ ఉండదు, ఎన్ని కిలోమీటర్లైనా నడవచ్చు. కానీ చాలాసేపు కూర్చొని లేకపోతే పడుకొని లేచి మంచం దిగినప్పుడు, కుర్చీ నుంచి లేచినప్పుడు ముళ్ళు కుచ్చుకున్నంత బాధగా ఉంటుంది, విపరీతమైన నొప్పి ఉంటుంది. అయితే దీనికోసం ఎన్నో పద్ధతులు ఉన్నాయి. కానీ ఒకటి మాత్రం ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక చెక్క పాలిష్డ్, అంటే కార్పెంటర్ దగ్గర పాలిష్ చేసిన ఒక చెక్క తీసుకొని, ఒక చెక్క ముక్క తీసుకొని దాన్ని వేడి చేసి, మరి దానికోసం ఆ రెండు ఆకులు ఏవైతే నేను చూపిస్తున్నానో అవి జిల్లేడు ఆకులు. ఈ జిల్లేడు ఆకులు ఎక్కడైనా దొరుకుతాయి. అయితే పట్టణాలలో ఉండే వాళ్ళకి దొరకకపోవచ్చు, కానీ పల్లెటూళ్ళలో రోడ్డు పక్కన ఎక్కడైనా కానీ ఉంటాయి ఇవి. అక్కడ నుంచి తెప్పించుకున్నా కానీ ఆ రెండు ఆకులు తీసుకొని అయితే దాన్ని స్టవ్ పై ఆ చెక్క ముక్కను వేడి చేసి, అంటే చాలా మంచిగా వేడి చేసి ఒక విధమైన అంటే బాగా వేడి తగలాలన్నమాట మెడమకు. ఆ విధంగా వేడి చేసి మరి దాని కింద దాన్ని కింద పెట్టి ఆ దానిపైన ఆ రెండు ఆకులను పెట్టి ఏదైతే మెడమ నొప్పి ఉంటుందో ఆ కాలును దానిపై పెట్టి ఆ ఒక్క కాలుపైనే పైకి లేచి నిలబడాలన్నమాట. అలా నిలబడినప్పుడు మొత్తం బరువు ఆ మెడమ పైనకే వస్తుంది. ఎక్కడైతే ఆ నొప్పి ఆ ముళ్ళులా కుచ్చుకునే భాగం ఉంటుందో దాన్ని ఆ వేడి అనేది కరెక్ట్గా అక్కడ తాకి ఆ నొప్పి అనే ఆ వేరు లాంటి దాన్ని డెస్ట్రాయ్ చేసేస్తుంది అన్నమాట. అయితే మనతో ఎప్పుడైతే ఈ విధంగా మనము చేస్తూ ఉంటామో ఐసు ముక్కను కానీ నీళ్ళలో తడిపిన ఒక గుడ్డను కానీ మన దగ్గర ఉంచుకోవాలి. ఎప్పుడైతే మనకు వేడి తగులుతుందో మనము ఎంతవరకు అయితే ఓర్చుకోగలమో అంతవరకు దానిపై నిలబడి ఆ వెంటనే ఆ పచ్చి గుడ్డను కానీ లేకపోతే ఆ ఐస్ ముక్కను కానీ మనం అక్కడ పెట్టినట్లయితే వెంటనే ఉపశమనం, అంటే టెంపర్ ఇచ్చినట్లు అవుతుంది అనమాట. ఎలాగైతే కొలిమిలో వేడి చేసిన తర్వాత పనిముట్లను మళ్ళీ నీ నీళ్ళలో కానీ మరి బురదలో కానీ పెడతారు కమ్మ ఇనుప సామాన్లు చేసేవాళ్ళు, అది టెంపర్ ఇవ్వడానికి. అలా టెంపర్ వచ్చేసి ఆ వేరు అనేది నొప్పి గల వేరును అది డెస్ట్రాయ్ చేసేస్తుంది వెంటనే. ఇది రెండు ఒకటి రెండు రోజులు మూడు రోజులు చేస్తే వెంటనే తగ్గిపోతుంది, ఇంకా మళ్ళీ రాదు. మీరు ఇలా ఒకసారి చేసి చూడండి, మరి మీకే తెలిసిపోతుంది.
ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్.
నాకు రోజు పదిహేను నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు వాకింగ్ అవుతుంది. అందులో నాకు ఇప్పటి వరకు రెండు సార్లు ఇలా మెడమ నొప్పి వచ్చింది. ఇలా చేసి నేను నా మెడమ నొప్పిని తగ్గించుకున్నాను. మీరు కూడా చేసి చూడండి, ఉపశమనం లభిస్తుంది. ఉపశమనం ఏమిటి, పూర్తిగా తగ్గిపోతుంది. నా వయసు యాభై ఆరు సంవత్సరాలు. ఇలా మెడమ నొప్పి రెండు మూడు సార్లు వచ్చింది. ఎప్పుడు వచ్చినా నేను ఇలాగే చేసి నా మెడమ నొప్పిని తగ్గించుకున్నాను. మీరు కూడా ప్రయత్నించి చూడండి, పూర్తిగా తగ్గిపోతుంది గ్యారంటీగా.